తెలంగాణ రాజకీయాల్లో పీఏసీ మంటలు ఎమ్మెల్యేల వ్యక్తిగత సవాళ్లకు దారితీస్తుంది. సమస్య kaushik reddy, ఆర్కేపుడి గాంధీ మధ్య నిప్పు రాజేసింది. గాంధీ కాంగ్రెస్ లో చేరకపోతే ఆయన ఇంటిపై బీఆర్ఎస్ జెండా ఎగరేస్తామని, వస్తే కలిసి తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెడతామని సూచించారు kaushik reddy. అంతటితో ఆగకుండా చీర గాజులను చూపిస్తూ ప్రెస్ మీట్ లో చేసిన కామెంట్స్ ప్రత్యర్థి శిబిరానికి మంట పుట్టించాయి. Kaushik Reddyకి మహిళా కాంగ్రెస్ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చింది. చెప్పు చూపిస్తూ మాటకు మాట బదిలిచ్చేశారు. ఈ రగడలో ఎమ్మెల్యే kaushik reddy చేసిన కామెంట్స్ సవాల్తో పోలీసులు అప్రమత్తమయ్యారు. శేరింగంపల్లి ఎమ్మెల్యే ఆర్కేపుడి గాంధీ ఇంటికి వెళ్తానని చెప్పడం, దానికి ఎమ్మెల్యే గాంధీ కౌంటర్ ఇవ్వడంతో సీన్ మొత్తం మారిపోయింది. పొలిటికల్ టెంపరేచర్ పెరిగిపోయింది. హైదరాబాద్లోని ఇద్దరు ఎమ్మెల్యేల ఇంటి దగ్గర పోలీసులు మోహరించారు. kaushik reddy బయటకు రాకుండా పోలీసులు గృహ నిర్బంధం చేస్తే ముందు జాగ్రత్తగా ఎమ్మెల్యే గాంధీ ఇద్దరు భద్రత కల్పించారు. ఇక పోలీసులు అడ్డుకోవడంతో తాను గాంధీ ఇంటికి వెళ్లడం లేదని ప్రకటించారు kaushik reddy. ఈ క్రమంలో ఎమ్మెల్యే ఆర్కేపుడి గాంధీ చేసిన కామెంట్స్ నిప్పులు రాజేశాయి. తన ఇంటికి kaushik reddy రాకపోతే తానే kaushik reddy ఇంటికి వెళ్తానని సూటిగా సుత్తి లేకుండా చెప్పేశారు. ఇద్దరు ఎమ్మెల్యేలు చెప్పిన సమయాలు, డైలాగులు పీక్స్లు చేరడంతో ఏం జరుగుతుందా అనే ఉత్కంఠ నెలకొంది.
నాగేందర్ గారు, కడియం శ్రీహరి గారు, గాంధీ గారు, ఇక మారిన 10 ఎమ్మెల్యేలు వెంకట్రావు గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, కృష్ణమోహన్ గారు ఉన్న 10 ఎమ్మెల్యేలు మీకు శాత కాకపోతే ఇగో ఈ చీరలు గాజులు కొనుక్కొని వేసుకొని తిరుగు రిపబ్లిక్లా. ఇజ్జత్ లేని వాళ్ళు, మీకు ఇజ్జత్ ఉందానే అసలు? ఇగో మీ ఇద్దరికి మీరు మొగోలు కాదు కాబట్టే ఇగో చీరలు గాజులు పంపుతా ఉన్నా, ఈ రెండు కూడా మీరు వేసుకొని తిరగాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా ఎందుకు ఇంత మాట అంటున్నా అంటే, నిజంగా దమ్మున్నుంటే మొగోని లెక్క రాజకీయం చేయాలి. గజ గజ ఎందుకు కొనుక్కుతుర్రా ఇలా కోర్టు డిసిషన్ రాగానే మీరు అందరూ? ఒకడేమో నేను పార్టీలో చేరలేదని, ఒకడేమో సుప్రీంకోర్టు బెంచ్ ఉన్నదని. ఖచ్చితంగా ఈ చీరలు గాజులు వేసుకోవాలి. మీరు రిజైన్ చేయకపోతే స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్న కంటే ముందే మీరు రిజైన్ చేసి ఎలక్షన్లకు పోరి, లేదు అంటే ఈ 2 రోజులలో మీరు పోలేదంటే ఖచ్చితంగా ఈ చీరలు గాజులు మీ ఇంటికి కొరియర్ చేస్తా.
11 గంటలకు నా ఇంటికి వచ్చి జెండా ఎగరేస్తా ఉన్నావు కదా, రాకపోతే 12 గంటలకు నీ ఇంటికి వస్తా. బ్రోకర్ నా కొడుక పార్టీలో చేరి పార్టీని బస్టు పట్టించింది కాక, పాత ముఖ్యమంత్రి గారిని నాశనం చేసింది కాక, కాంగ్రెస్ పార్టీ నుంచి కొంతమంది పెద్దలను తీసుకొచ్చి బీఆర్ఎస్లో జాయిన్ చేస్తానని చెప్పి తీసుకొచ్చినటువంటి బ్రోకర్ నా కొడుకు నువ్వు. నువ్వు బ్రోకర్ నా కొడుకులతో నా ఇంటి మీద జెండా ఎగరేసుకోవడానికి సిద్ధంగా లేం. చేతులు కట్టుకుని కూర్చోలా నా కొడక, నువ్వు నేను తేల్చుకుందాం రా. ధైర్యం ఉంటే నా కొడక, లేకపోతే నేను వస్తా. నా పోలీస్ సిబ్బంది కూడా అవసరం లే, వాడు మేము తేల్చుకుంటాం. ఇది బీఆర్ఎస్ పార్టీకి నాకు కాదు యుద్ధం, kaushik reddy గారికి నాకు యుద్ధం. తేల్చుకుందాం, నువ్వు నేను బాంచ, దేనికైనా సిద్ధమే నా కొడక, రా తేల్చుకుందాం.